పర్మిషన్ గ్రాటెడ్ అని చెప్పు వీరు పర్మిషన్ ఇచ్చారు సరే కానీ మన పక్కింటి సిద్ధుని తోడెళ్ళమంటే వెళ్ళనంటున్నాడండి వీడామైంది అసలే ముదురు అబ్బా అది కాదండి ఇంత ఈగు ఉన్న మీరే పర్మిషన్ ఇచ్చారు ఇప్పుడు తను రానంటే మీకు హర్ట్ అవ్వదు మార్కోటైంది aunty ఎలాాల్సిందే నేను చెప్పారని చెప్పు సాక్షరటల్తాడు మీరు చెప్పారని చెప్తే అసలు వెళ్ళనంటున్నాడురే సిద్ధు్

వెళ్తాడా అది అదే కదా మరి కావాల్సింది ఏంటా సారీ బస్ చూసుకోలేదు ఇట్స్ ఓకే పిల్ల మంచి షేప్లో ఉంది बलद बस सॉरी सॉरी ये पेगा लाइक दिस को लुबास देखो मुझे से ये बना ना इवल वन इज रेडी इट्स ओके सिग्नल पर हो जा दे देखो मुझे रुको इधर आ सो ओनिया मां बने पा ए आ गया आगो पो नी मान जा पो मना जी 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 बैठ जी సిద్ధు లైట్ తీసుకో వాళ్ళతో పెట్టుకుంటే ప్రాబ్లం మనకే ఇలాంటివి మొదలు పెట్టడం ఈజీ కానీ ఆపడం చాలా కష్టం నీ లైఫ్ వేరే సిద్ధు కాబోయే సివిల్ సర్వెంట్ వి ఇది కాదు నీ జీవితం ఇదే నా జీవితం కళ్ళ ముందు తప్పు జరిగితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేను అందుకే సివిల్స్ తీసుకున్నా సివిల్ సర్వెంట్ అంటే జీవితం కోసం చేసే ఉద్యోగం కాదు ఇట్స్ రెస్పాన్సిబిలిటీ

అమ్మా నిజంగానే వన్ టైం పాలదమ్మా ట్రై మై లెవిల్ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అవ్వలేదు కానీ అవుతుందన్న నమ్మకం వచ్చింది

పాట పాడింది పక్కన ఎదిరిగింది పడిపోయింది అనుకుంటున్నావా యా ఆల్మోస్ట్ అది జరగదు జరగనివ్వను ఏ ఎందుకు నా ఈగో ఒప్పుకోవట్లేదు మీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి నాకు రెస్పెక్ట్ కావాలి ఎంత కావాలో చెప్పు స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను ఆ చెప్పురా ఓ అర్ధకిలో రెస్పెక్ట్ పావు కిలో పావు బాబు చెప్పు ఏ హోటల్ నుంచి ఆల్మోస్ట్ వచ్చే రెస్పెక్ట్ అంటే మర్యాద మర్యాద కావాలి ఓకే గురుజీ పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా జీతో పాటు ఇంకోటి కూడా పెట్టాను చూసుకోండి గురుజీ ఏమంటా దీంతో నన్ను కొట్టావేమో నా ఈ కొనుక్కోలేవు సైజ్ చేయించుకుంటా మరి ఇంకేం చేయాలి గురుజీ జనరల్ గా మీ అమ్మ నాన్న రోజు అయితే ఏం చేస్తావురా సెలబ్రేట్ చేస్తా ఇదైతే జనరల్ అయిపోతా మరి నాదైతే అంటే ఇవాళ మీది హ్యాపీ అనర్సరీ గురుజీ ఈవినింగ్ పార్టీ వేరే లెవెల్ నాకు ఆటివి నచ్చవు అవి ప్రైవేట్ పర్సన్ ప్లీజ్ నాకు సరే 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 రింగ్ వాపస్ చేస్తా ఓకే ఏమే శ్రీకన్య అబు ఇది వచ్చిందండి సుకన్య ఏమండి లిప్స్టిక్ ఉందా వాడేసావా ఎప్పుడు వాడే గనక ఇప్పడానికి ఉంది వాడేసేయి థాంక్స్ అండి కూర్చోండి లే అర్థిరుగో అబ్బా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ హాయ్ ఆంటీ అబ్బా అమ్మాయి మహాలక్ష్మిలా ఎంత బాగుందో అమ్మా ఆ అమ్మాయి అంత బాగుందా తిండి వచ్చేసిందా ఆయ్ నీ ఫిక్స్ అయ్యావా నువ్వు ఫిక్స్ అయితేనే ఫిక్స్ అయినట్టు ఆ అమ్మాయిని కోడలు ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్

ఏంది గురుజీ నన్ను ఎరుగా పెట్టుకోని వాడిని ఉన్నప్పు కొడతాయంట్రా మీ నీడని కూడా మీరు డామినేట్ చేయట్లేదు మీరు నిజంగా ఇగొక బాప్ గురుజీ నవ్ ఐఎమ్ సాటిస్ఫైడ్ రా బట్ నేను కాదు గురుజీ బట్ ఐఎమ్ సాటిస్ఫైడ్ రా నేను కాదు అంటున్నానా సరే ఇప్పుడు నీ సాటిస్ఫాక్షన్ కోసం నేను ఏం చేయాలి చెప్పు ఉన్నట్టుంది గుండె హెడ్ మీద కూర్చున్నట్టుంది మరీనా ఫీలింగ్ నాస్టాల్జిక్ రా నాస్టాల్జిక్ ఆ అంటే గ్యాప్ బాగా వచ్చింది గురుజీ గ్యాప్ ఆ గ్యాప్ ఏంట్రా అదే పిల్లలు పెద్దలు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురుజీ ఓ అదా చచా వచ్చిందిరా ఈ గ్యాప్ ని ఫిల్ చేయడానికి మిమ్మల్ని ఫామ్ లో తీసుకురావడానికి నా దగ్గర మంచి ముందుంది గురుజీ రెడ్ రెడ్డి కాదు ఓ మాథ్ రెడ్డి మళ్ళీ ఫామ్ లో కొస్తానంటావా మామూలు ఫామ్ కాదు గురుజీ యువరాజ్ సింగ్ లాగా ఆర్ బౌలర్ కార్ సిక్స్ రే ఆ సిక్స్ ఎందుకు లేరా జస్ట్ తోని లాగా లాస్ట్ వన్ సిక్స్ కొట్టి ఐ జస్ట్ వాంట్ టు ఫినిష్ ఇన్ స్టైల్ ఓ యా వావ్ నువ్వు తోరస్ గిర్చి బంటి మరి బండి గాడు ఈ టెల్ల బంటి అన్నీ చూస్తుంటాక తన్ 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 ఎంజాయ్